ఉగ్రవాదంతో బాధింపబడుతోంది మేమే, ఉగ్రవాదంపై పోరాడుతోంది మేమే. ఆపరేషన్ సింధూర్కు ముందు పాకిస్తాన్ పాలకులు అంతర్జాతీయ వేదికలపై చేసిన వాదనలు ఇవే. కానీ ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లో ఉగ్రవాదం, ప్రభుత్వం వేర్వేరు కాదని తేలిపోయింది. ఉగ్రవాదంపై పాకిస్తాన్ ప్రేమ ఎలాంటిదో ఒక వీడియో ప్రపంచానికి చాటి చెప్పింది. కేవలం ఇరవై సెకండ్ల నిడివి ఉన్న ఆ వీడియోలో పాక్లో టెర్రరిస్టులు, పోలీసులు, సైనికులు అంతా ఒక్కటేనని, ఒక్కచోట నుండే ఆపరేషన్లు జరుగుతాయని తేటతెల్లం చేసింది. ఎందుకు ఇరవై సెకండ్ల ఆ వీడియోలో ఏముంది? ఆ చిన్న వీడియో పాకిస్తాన్ పతనాన్ని ఎలా శాసించబోతోంది? ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ముష్కర మూకల్ని ఏరేసింది భారత్. పాకిస్తాన్ నిజంగా ఉగ్రవాదంతో బాధింపబడుతున్న దేశమే అయితే తాను చేయలేని పని భారత్ చేసినందుకు సంబరపడాలి. కానీ భారత దాడిలో గాయాల పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జైషే మహమ్మద్ ఉగ్రవాదుల్ని స్వయంగా సైనికులు, పోలీసులు వెళ్లి పరామర్శించారు. అంతేకాదు, జైషే మహమ్మద్ టెర్రరిస్టులు, ఆ గ్రూపు మద్దతుదారులు తమ నాయకులు చికిత్స పొందుతున్న ఆసుపత్రి ముందు గుమిగూడి భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ ఒక్క దృశ్యం చాలు పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ స్థావరాలను భారత్ ఏ విధంగా ధ్వంసం చేసిందో అర్థం చేసుకోవడానికి. పాకిస్తాన్లో ఉగ్రవాదం, రాజకీయం, సైనిక వ్యవస్థల మధ్య సంబంధం ఎప్పటి నుండో చర్చల్లో ఉన్నదే. పాకిస్తాన్ పోలీసులు, ఐఎస్ఐతో పాటు ఉగ్రవాదుల మధ్య సంబంధాలు ఎంత గాఢంగా ఉన్నాయో ఇంతకన్నా సాక్ష్యం అవసరం లేదు. ఇక ఈ దాడుల్లో టెర్రరిస్ట్ నాయకుడు యాకూబ్ చనిపోయాడు. జైషే మహమ్మద్ క్షతగాత్రుల తరహాలోనే యాకూబ్ మరణం తరువాత అతని అంత్యక్రియల్లో పాకిస్తాన్ పోలీసులు, ఐఎస్ఐ ఏజెంట్లు పాల్గొన్నారు. యాకూబ్ మృతదేహానికి నివాళులర్పించారు. ఉగ్రవాదులతో పాక్ అధికార వర్గాల సంబంధాలు ఎంత దృఢంగా ఉన్నాయో చెప్పడానికి ఈ ఒక్క వీడియో మరో సాక్ష్యంగా నిలుస్తోంది. ఈ ఉగ్రవాద నాయకుడికి అధికారికంగా నివాళులర్పించడం అనేది పాక్ వ్యవస్థలో ఉగ్రవాదులకున్న మద్దతును ప్రపంచానికి చాటి చెప్పినట్లయింది. ఐఎస్ఐ ముందు నుండి ఉగ్రవాద సంస్థలకు మద్దతిస్తోందని ఆరోపణలున్నాయి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి సంస్థలకు ఆర్థిక సాయం, ఆయుధ సంపత్తి అందించడంతో పాటు వాటిని భారత్పై ఉపయోగించినట్లు అనేక నివేదికలు వెల్లడించాయి. యాకూబ్ వంటి ఉగ్రవాద నాయకులకు ఐఎస్ఐ నుండి నేరుగా మద్దతు లభించినట్లు ఇంటెలిజెన్స్ రిపోర్టులు సూచిస్తున్నాయి. ఈ సంబంధాలు పాకిస్తాన్లోని ఉగ్రవాదం ఎంత బలంగా వృద్ధి చెందిందో కళ్లకు కడుతున్నాయి. అంతేకాదు, భారత బలగాలు పాక్ టెర్రరిస్ట్ శిబిరాలపై దాడి మొదలుపెట్టిన మరుక్షణం పాకిస్తాన్లోని మసీదుల నుండి పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్లు వినిపించాయి. ప్రజలంతా ఇళ్లను వీడి వీధుల్లోకి రావాలని, దాడులకు దూరంగా వెళ్ళి ప్రాణాలు నిలుపుకోవాలని మసీదుల్లో తిష్ట వేసిన ముల్లాలు, మౌల్వీలు అనౌన్స్ చేయడం వినిపించింది. కానీ ఈ అనౌన్స్మెంట్ల అసలు లక్ష్యం ప్రజలను కాపాడడం కాదు, ఉగ్రవాదులు వారి మద్దతుదారులను అలర్ట్ చేయడం. అందుకు సాక్ష్యం అన్నట్లుగానే ఉగ్రవాదులు వారి మద్దతుదారులు కలుగులో దాక్కున్న ఎలకల్లా బయటకొస్తున్న విజువల్స్ బయటకొచ్చాయి. పాకిస్తాన్లో ఉగ్రవాదానికి ప్రభుత్వమే మద్దతు ఇవ్వడంపై అంతర్జాతీయ సమాజం ఎప్పటి నుండో ఆందోళన చెందుతోంది. అమెరికా, యూరోపియన్ యూనియన్ వంటి దేశాలు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాక్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాయి. భారత సైన్యం దశాబ్దాలుగా ఇదే విషయంపై పోరాటం చేస్తోంది. కానీ ఉగ్రవాదంతో తామే బాధింపబడుతున్నామని, భారత్ తమను వాంటెడ్గా బ్లేమ్ చేస్తోందని వాదిస్తూ కాలం గడిపేస్తుంది పాకిస్తాన్. సరిగ్గా ఇలాంటి సమయంలోనే యాకూబ్ వంటి కరుడుగట్టిన ఉగ్రవాదులకు పోలీసులు, ఐఎస్ఐ నివాళులు అర్పించడం వంటి సంఘటనలు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు నిజమైన చిత్తశుద్ధి లేదనే అభిప్రాయాన్ని ససాక్ష్యంగా కళ్లకు కట్టినట్లయింది. కాబట్టి ప్రపంచ దేశాలు ఇప్పటికైనా ఉగ్రవాదంపై పాకిస్తాన్ ప్రేమను అర్థం చేసుకుని ఉగ్రదేశంపై కఠిన చర్యలు తీసుకోవాలి. అంతర్జాతీయంగా చిల్లి గవ్వ కూడా ఇస్లామాబాద్ చేతికి చిక్కకుండా చూసుకుంటే చాలు, ఉగ్రదేశం కథ ముగిసిపోతుంది. మరి ఆ దిశగా ప్రపంచ దేశాలు చర్యలు తీసుకుంటాయో లేదో చూడాలి.